megastar chiranjeevi గారి గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి 150కి పైగా చిత్రాల్లో నటించి అంచెలంచెలుగా ఎదిగారు. chiranjeevi గారు అయితే అందరికీ ఇన్స్పిరేషన్. అయితే chiranjeevi గారి సేవలను గుర్తించి 2006లో padmavibhushan అవార్డును అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడైతే chiranjeevi గారి బ్లడ్ బ్యాంక్ ద్వారా సామాన్య ప్రజలకి సేవలు అందించడంతో అయితే padmavibhushan అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో అయితే సినిమా సెలబ్రిటీస్ అందరూ స్వయంగా chiranjeevi గారి ఇంటికి వెళ్ళి మరీ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా megastar chiranjeevi గారి కోడలు Upasana కొండల అయితే ఐదుగురు మనవరాలతో megastar chiranjeevi గారి తీసుకున్న ఫోటోని షేర్ చేసుకుంటూ సినిమా ఫిలంత్రఫీలోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా నాన్న, తాతగా, మామయ్యగా అందరికీ ఇన్స్పిరేషన్ చిరుత అంటూ కొన్ని అడరబుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. megastar chiranjeevi గారు తన ఐదుగురు మనవరాలతో ఉన్న ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.